Dhanussu Rasi వారికి ఈ వారం సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. గడిచిన 4 వారాల కంటే ఈ వారం కొంచెం బాగుందని చెప్పచ్చు. సప్తమంలో గురువు కంబస్ట్ అయినా చతుర్థంలో శని బలంగా ఉన్నారు. వృత్తి వ్యాపారంలో చక్కగా రాణించగలుగుతారు. రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక ప్రాజెక్టు ఈ వారం వచ్చే విధంగా గోచరిస్తుంది. వ్యాపార పరంగా కూడా నత్తనడక నడుస్తున్న ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో ఈ వారం నుంచి కొద్దో గొప్ప ప్రారంభమవుతాయి. ఇది ఒక మంచి శుభసూచకం అని చెప్పచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయ్యో క్లయింట్స్ పోయారే అన్న బాధ లేకుండా కొత్త క్లయింట్స్ రావడం, కొత్త ప్రాజెక్టులు రావడం, అధిక ధనం కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. వాటిని సద్వినియోగపరచుకోండి. ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులున్నా తొలగిపోతాయి. మంచి కాలం అని చెప్పచ్చు వీరికి. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కొంతకాలం ఆగి ప్రయత్నించడం మంచిది. అదేవిధంగా సంతాన సంబంధ విషయాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. సంతానం సంబంధించి ఒక మంచి శుభవార్తను వింటారు. ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా ఈ వారం శుభవార్తను వినే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా గృహ నిర్మాణ పనులు ఎక్కడైతే మధ్యలో ఆగాయో అవి ఈ వారం ప్రారంభమయ్యే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా ఉంది. బెనిఫిట్స్ బాగా పొందగలుగుతారు. రాత పరీక్షల్లో మంచి మార్కులు సంపాదిస్తారు. వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తున్నా సరే శని చతుర్థంలో బలంగా ఉన్నారు. వైద్య వృత్తి చేయాలనుకునే వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. అదేవిధంగా అకౌంటింగ్ సెక్షన్ వారికి, ప్రభుత్వపరమైన రాత పరీక్షల వాళ్ళకి, సాంకేతిక పరంగా విద్య అభ్యసించే వారికి ఈ వారం బాగుందని చెప్పచ్చు. ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు ఏముండవు. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. హెల్త్ పరంగా మటుకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సర్జరీ అయ్యే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వింటారు. ఎక్కువగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దైవదర్శనం చేసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా శనికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేయడం చెప్పదగిన సూచన. వీరికి అర్ధాష్టమ శని నడుస్తోంది. అదేవిధంగా నువ్వులు దానంగా ఇవ్వండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతోటి నువ్వులను పోసి దీపారాధన చేయండి. అదేవిధంగా కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.